ఈ ఏడాది తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు దంచి కొడుతున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కొనసాగుతోంది. దీని ప్రభావం తమిళనాడు సహా ఏపీలోని దక్షిణ కోస్తా, రాయలసీమ, తెలంగాణలోని పలు జిల్లాల్లో కుండపోత వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. నిన్నటి వరకు తెలంగాణలో పొడి వాతావరణం ఉన్న విషయం తెలిసిందే. అల్పపీడన ప్రభావంతో బుధవారం రాష్ట్రంలో వర్షాలు పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. నవంబర్ పదహారవ తేదీ వరకు తెలంగాణలో మోస్తారు వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. పగటిపూట వాతావరణం పొడిగా ఉంటుంది. సాయంత్రానికి చల్లబడి పలు చోట్ల వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని అంచనా వేసింది. హైదరాబాద్లో ఆకాశం సాధారణంగా మేఘావృతమై ఉంటుంది. గత కొన్ని రోజులుగా తెలంగాణలో రాత్రి వేళల్లో ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. పలు ప్రాంతాల్లో పదిహేను డిగ్రీలకు దిగువగా ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. ఆదిలాబాద్ వంటి జిల్లాలలో పద్నాలుగు డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఖమ్మంలో ముప్పై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కాగా నిజామాబాద్లో ముప్పై మూడు పాయింట్ నాలుగు డిగ్రీలు నమోదైంది. చలి తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. వర్ష సూచనతో వరి కోతలు, ఇతర వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని రైతులకు వాతావరణ కేంద్రం అధికారులు సూచిస్తున్నారు. రానున్న రోజుల్లో చలి తీవ్రత మరింత పెరిగే ఛాన్స్ ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. చలికాలం కావడం వల్ల ఆస్తమా, దగ్గు, జలుబు ఉన్నవారు, వృద్ధులు, చిన్నపిల్లల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని డాక్టర్లు సూచిస్తున్నారు. ఇక ఏపీ విషయానికి వస్తే అల్పపీడన ప్రభావంతో భారీ వర్షాలకు అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. నేడు బాపట్ల, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, అన్నమయ్య, ప్రకాశం, తిరుపతి, చిత్తూరు జిల్లాలలో కొన్ని ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే తూర్పుగోదావరి, కాకినాడ, కోనసీమ, గుంటూరు, వైఎస్ఆర్, విశాఖపట్నం, అనకాపల్లి, కృష్ణా, సత్యసాయి, కడప, అనంతపురం జిల్లాలలో తేలికపాటి వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి రోణంకి కూర్మనాథ్ తెలిపారు. ఏపీలో వర్షాలంటూ వాతావరణ శాఖ హెచ్చరికలతో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. ఎక్కడికక్కడ ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటోంది. ముఖ్యంగా నెల్లూరు, కావలి పట్టణాలలో లోతట్టు ప్రాంతాల్లో ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. వెంటనే సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని విజ్ఞప్తి చేశారు. రైతులు పంట పొలాల్లో నిలిచిన అదనపు నీటిని బయటకు పోయేలా ఏర్పాటు చేసుకోవాలని హెచ్చరించింది. పండిన ధాన్యాన్ని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచించింది.